Happy birthday to you, happy birthday to you, happy birthday to. లైన్గా లైన్గా టోకెన్ తీసుకోవాలమ్మా, టోకెన్ తీసుకోవాలి. ఫస్ట్ నాన్నగాడా, నాని సెకండ్ ఇచ్చేసి హ్యాపీ బర్త్డే చెప్పురా. తర్వాత నెక్స్ట్
Happy birthday. Happy birthday. Happy birthday బాబాయ్. Happy birthday. Happy birthday.
జ్యోతి, నువ్వు చెప్పవా? జ్యోతి గాడ చూస్తున్నావు.
Happy birthday బాబాయ్. Happy birthday.
అయిపోయింది అంతేనా? Expectation more. ఓ Jyothi, Sapna, Giri birthday happy birthday చెప్పరా. ఓకే రైట్, టీకే డన్. ఇప్పుడు ఇప్పుడు సరే చెప్పిరు, బర్త్డే విశేషం బాగానే ఉంది. What next, what next, what next, what next?
Party.
Party.
Thums Up వద్దు, స్ప్రైట్ వద్దు, మజా ఉంది.
స్ప్రైటా, మజానా?
ఏ గట్టిగా పెట్టాలి, గట్టిగా పెట్టాలి.
ఏం గట్టిగా ఏం కావాలి చెప్పురా, నీకు ఏం కావాలి చెప్పు.
ఆ చికెన్ మాడి
ఇప్పుడు మటన్ ఆల్రెడీ వండుతూనే ఊరట.
ఓ మమ్మీ డబ్బా డబ్బా తెచ్చుకుని తాగుతాం మంచిగా. పది రూపాయల కోసము
మీరు అందరు సైలెంట్ ఊరు అంటే ఇక అయిపోయింది కథ అంతే.
అట్లా అన్నీ ఒకసారి వేయొద్దు, మధ్య మధ్యలో షాక్ ఇవ్వాలి బాబాయ్కి.
ఏం చేస్తున్నావు నాకు ఇంత గ్యాంగ్ ఇడా?
Hi, good morning.
Video చూస్తూ రాత్రి చూడలే.
ఓ మమ్మీ చూపి.
నేను చూడలే. గిట్లుండాలి చూడడానికి మంచిగా పెద్దగా.
అట్లయితే చిన్నపిల్లకి ఏం ఎఫెక్ట్ అది కళ్ళకు.
లవ్రా లవ్, ఎంతసేపు అంటావు లవ్?
చూడు మామయ్య,
అమ్మా ఎంతసేపు అమ్మా?
అందరు మామయ్యలు ఎవరు, ఏ మామయ్య అర్థం కాదు.
ఇగో మా పెద్ద కోడలు వచ్చేసి చందుగాడు.
నేను గబ్బుగున్నా ఇప్పుడు ఈ బిడ్డకు.
ఇగో మా చందుగాడు సేమ్ నాని అని లెక్క ఉంటుంది. ఇగో సెకండ్ కోడలు వచ్చేసి మా శివు శివుడు శివుడు అంటాం, శివుడు శివుడు గాడు.
ఆమె ఇప్పుడే లేచింది,
నెక్స్ట్ వచ్చేసి తేజుగాడా,
బయటికి వెళ్ళి ఇప్పుడే మామయ్య అనుకుంటా పోయింది.
తేజు. ఇగో దాని తర్వాత మా అల్లుడు క్రికెటర్ లిషు. నలుగురు అన్నట్టు అందరం కలిసి వీడియో తీస్తున్నాం మన SwapnaSwamyVlogs.
Hi friends, welcome to new vlog. Actually ఇది ఏ వీడియోలోకి వస్తుందో తెలియదు, కాకపోతే నిన్న అందుకనే ఏదైనా ముందుగానే చెప్పేసినాం అనుకో, అది సాయంత్రంకి వస్తుందా పొద్దునకి వస్తుందా అని చెప్పేసి అర్థం లేకుండా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం టెన్షన్ పడవద్దు తమ్నేలుకి కానీ
ఏమన్నా ఉంటే నన్ను అను రే, ఎందుకంటే ఎడిటింగ్ చేసేది పోస్టింగ్ చేసేది నేను కాబట్టి ఆయనకి ఏం తెలుసు. అందరిని పడిపోతారు కానీ
పోని పోని అవన్నీ వద్దు కాదు. కానీ ఇక ఫంక్షన్ అయితే నిన్న అయితే చెప్పిన కదా, నిన్న ఆ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నిన్న బియ్యం పోసినాం కాబట్టి ఆ ఒడి బియ్యాన్ని ఈరోజు పెడతారు అన్నట్టు. ఈరోజు పెడతారంటే మా సైడ్ మా తెలంగాణలో ఎట్లుంటుందంటే బియ్యం పెట్టినప్పుడు ఆ మేక కోసం మేకను తీసుకురావడానికి కానీ పొద్దు పొద్దుగాల బయలుదేరినాం. మా బావ వెకేషన్ ఆల్రెడీ, శేఖర్ డ్రైవింగ్ చేస్తుండు, అన్న వచ్చిండు. ప్రజెంట్ అయితే మేము నలుగురం బయలుదేరుతున్నాం. మా బావ వాళ్ళది హోమ్ టూర్ చేయమన్నారు. యాక్చువల్లీ ఇది హోమ్ టూర్ ఫ్రీ ఉన్నప్పుడు చేద్దాం, అది చాలా పెద్దగా ఉంది అన్నట్టు, టైం చాలా పడుతుంది దానికి. ఇంకోటి ఏంటంటే పనులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పనులు అయిపోయినాక హోమ్ టూర్ చేద్దాం. ప్రజెంట్ అయితే మేము మేకను తీసుకురావడానికి అయితే బయలుదేరుతున్నాం. ఎన్ని కిలోలు వస్తుంది అది?
ఇది పదమూడు పద్నాలుగు కిలో వస్తుంది, ఎక్కువ వస్తుంది లేదు.
ఏ అంత వద్దు మాకు, పది కిలోల లోపల కావాలి.
పది కిలో పట్టు
ఏ చిన్న ఫంక్షన్ అన్న.
చిన్న ఫంక్షన్,
చిన్న మరక నడుస్తుందా?
మరకొద్దు, పోతే కావాలి.
అది పట్టుకరా, చాలా పట్టుకరా, అయినాయి కదా.
బాయ్ చూడు, చిమ్ము కారుతుందా?
ఏమి వాడుతుంది
వద్దు,
చదికి మనకి కాడుతుంది, అందరికి కాడదు అది.
పాము శరణం. యాక్చువల్లీ పొట్టేలు అనుకున్నాం, కానీ ఆ సాముండి పొట్టేలు ఎందుకు సామి అని చెప్పేసిండు. అందుకని చెప్పేసి పొట్టేలు వదిలేసి మరక తీసుకున్నాం.
మరక రేట్ ఎక్కువ పొట్టేలు రేట్ ఉంటుంది,
రేట్ ఎక్కువ.
ఇదే మరక,
అవును, రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువనే ఉంటుంది.
పొట్టేలు రేట్ ఉంటుంది మరక.
కానీ మంచి ధర పడ్డది.
మా మేకలు మేక ఎంత తేడా ఉంది చూడు.
అరే ఇవి మండి బాగాలు అంటారు వీటిలో,
మండి మాకలు అంటారా? మండి ఎంత లేవు మరి
ఈ మండి మేకలు ఇవి. ఇగో మన ఈ మనది తీసుకుంది మళ్ళీ మనదే.
మనది.
చిన్న చెవులు ఉన్నాయి చూసినావా? ఈ పెద్ద చెవులు అన్ని మళ్ళీ నాగపూరి బయట అన్ని.
బయటికి మళ్ళా ఈ రేటుకు మన రేటుకు చాలా డిఫరెంట్ ఉంటుందిరా.
ఈ పొడుగు చెవులు ఉన్నాయి.
మన ఏమో సాదుకునేటి, మనది మంచి
సాదుకున్న రేట్ ఎక్కువ ఉంటుంది.
సాదుకునే ప్లేస్, దాంతోపాటు మంచి ఆకు తింటాయి కదా మన.
ఇదేమో దాన పెడతారు వీళ్ళకు.
ఈ దాన పెడతారు, ఉప్పు నీళ్ళు తాపుతారు, అంత ఆగం చేస్తారు దీన్ని.
అందుకనే పికప్ లేదేమో వీళ్ళకు చిన్న.
పికప్ ఉండదు, అందుకని ఓన్లీ కొయ్యనికి మాత్రమే పెడతారు ఇట్లా,
ఇవి అంతే, ఓన్లీ ఫుడ్ కోసం అంతే ఇవి.
అందుకనే రేటు తక్కువ.
వీళ్ళు పొద్దుగాల ఇప్పుడే లేచి లేచి మొఖాలు ఆడుకొని ఇప్పుడు ఫ్రెష్ అప్ అవుతారు. మేము పొద్దుగానే లేచి ఏటకు పోయి ఏటని తీసుకొని మొఖాలు ఆడుకొని చాయ్ తాగి మేము రెడీ అయితే వీళ్ళకి ఇప్పుడు లేచి ఇంట్లో పని చేసి బాసాలు బోకలు అన్ని తోమి రాత్రి ఇగో ఇప్పుడు అదే అన్ని తోముకొని ఇగో ఇప్పుడు జర రిలాక్స్ అయ్యారు.
మేము ఇప్పుడు ఇప్పుడు ఏం లేవలే, అప్పుడే లేసాం. పైన నూకి కడిగి చూసేసరికి ఇవాళ
ఇప్పుడు చాయ్ పెడతారా?
పెట్టింది అక్క.
పెట్టిరా? టిఫిన్ చేయాలి మేము.
అస్సలే తిన నేనైతే.
ఉప్మా ఫ్యామిలీ.
అలా ఏడవైనా ఉప్మానే నాన్న,
అరే తొందరగా అదే కదా,
తొందరగా అందరు సరిపోయేది కూడా ఉప్మానే.
నాకు అంతనే లేదు. ఇది ఎట్లా వండుతారు అక్కయ్య, ఎట్లా కూర్చుంటావు ఈడ? ఏగత్తలే ఇది నాకు నా పైన
నీకు మంచిపడ దొరకలే అన్న మరి.
అది కడిగినా కదా, ఇది దొరికింది కానీ దీని పసుపు ఉంది.
మేము తింటామని
ఎందుకు మొత్తం నువ్వే తినాలి. గింత హైట్ ఉందిరా ఇగో.
అక్క నీకు అంత ఉందా అక్క?
కనిపిస్తుంది
కాళ్ళు అయిపోయింది అవ్వ.
లేపలేరా?
ఇలా కాదాక కింద ఏమైనా వేసుకుంటావు అక్కను?
లేపలే.
నేను ఏం వేసుకోను, అందుతుంది నాకు.
ఇప్పుడు పైన కూడా ఇట్లా ఉందా? చిన్నగా పెట్టిరా?
చిన్నగా ఉంటుంది కొంచెం, ఇంతే ఉంటుందిరా.
చిన్నగా ఉంది కదా. ఈ పెద్ద భవన్ పెట్టేసరికి లోపలికి వెళ్ళి అందనే అందదు.
అందుతుంది చిన్న, నాకు అందుతుంది.
అలవాటైంది, అలవాటైంది.
ఏమంటా
అక్కకి అలవాటైందట.
ఈ హైట్ ఈ హైట్ ఉన్న వాళ్ళకి ఏం కాదు.
ఏ పైన వంట బండి ఇంకా మంచిది.
ఏ హైట్ ఉంటే ఏం కాదు.
పైన ఇగో బా ఇంకో జోక్ చెప్పన్నా బా, ఇది చూడు
అరే ఏమైనా వంటల మనిషి చేయాలరా,
ఈమె కాదు, ఆమె చిన్న ఆమె తేజు.
పాలపానం
కనీసం చాయ్ పెట్టడం కూడా రాదు.
అట్లానే కూరకు వచ్చి చాయ్ పెట్టడం మమ్మీ గారు.
మాకు మబ్బులా చాయ్ పెట్టించిన వాళ్ళు తేజు వాడు. పొద్దు మంచిగా ఉంది.
మంచిదా?
నువ్వు రాలే కదా, మేము తాగిన మంచిగా ఉంది.
ఇంకో ఇది పోయి నచ్చింది నాకు. కాకపోతే ఇంత పెద్ద భగవాన్ చుట్టూ పెడితే పడ్డాయి.
ఆవు పేరు
చిన్న చిన్న
అక్క పైనకి కొత్త తీసుకోరా, ఇది వద్దుగా,
అన్ని కొత్త తెచ్చేదాకా వాడాలి ఇదే.
కొత్త తెచ్చేదాకా.
ఆవు ఆవు కరెక్ట్.
ఇగో యాక్చువల్లీ ఇల్లు వచ్చేసి ఇది చిన్నగా ఉంది, మంది పెద్దగా అయ్యారు, ఇల్లు చిన్నగా అయింది.
కింద
ఇప్పుడేమో పెద్ద ఇల్లు కనిపించింది, ఇప్పుడు చిన్నగా అయిపోయింది, అందుకనే పైన అయిపోయింది.
దానిలో మగ్గు తెస్తాను
ఇప్పుడు పైన సెట్ అవుతుంది కదా, పైన సెట్ అవుతుంది.
పైన సెట్ అయిపోయింది.
పైన సామాన్లు పెడితే అది కూడా ఇరికిరికే అవుతుంది.
ఏ
కబోర్డ్లో
సామాన్లు పెట్టకూడదు,
క్రియాన్
ఎంత పెద్ద ఇల్లు కట్టినా అంతే.
సామాన్లు పెట్టకూడదు, ఇక కబోర్డ్లు వస్తాయి.
కబోర్డ్లు వస్తాయి కదా, ఇవన్నీ ఉండవు, ఈ చిక్కు ఉండదు, ఈ సెల్ఫ్లు ఉండవు.
అవు
ఇక ఈ చిక్కు కూడా తీసేస్తున్నావా? అమ్మయ్య.
కబోర్డ్
ఆహా, కింద సెల్ఫ్లు కట్టిన వాటికోసం.
కబోర్డ్స్ వచ్చిన తర్వాత సింకులు అనేవి వాడరు. సింక్ అయితే చింక చిక్కు సింక్ అంటే ఇది కాక
చింక అంటే అది, చిక్కు అంటే అది.
ఏది వాడరు ఇక.
అక్క అక్క పూజ చేస్తుంది.
ఫ్రి ఫ్రిడ్జ్ అయితే ఉంటుందిగా.
ఫ్రిడ్జ్ ఉంటుంది.
ఏం చేస్తున్నాడా?
Water connection
water కనెక్షనా? ఆ ఇరు తొందర ఇరు. వేసిరా చెత్త మొత్తం. చందు ఇంకా పళ్ళు తమ్మలేరు నువ్వు
ఆనే గబ్బు.
నువ్వు అంటున్నావు. రేపు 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 బస్ స్నానం చేసినావా నువ్వు? గ్రేట్, ఇంత పొద్దున స్నానం చేసినావు అటు.
స్నానం చేసేసి పూజ కూడా చేసేసుకొచ్చుకున్నాం.
ఆహా, మీరే లేటుగా ఎప్పుడు
దేవుని కూడా దండం పెట్టేసేసుకున్నాం. మీరే స్నానం చేయలే.
ఇంకో ఫస్ట్ పిల్లలు ఎక్కడికైనా పోతే పిల్లలు ముందు వాళ్ళకి చేయించిన వాళ్ళకి
స్నానం చేస్తారు? వీళ్ళు చేసినట్టు కదా స్నానం ఆల్రెడీ.
నువ్వు ఒక పని చేస్తావా, నువ్వు కూడా స్నానం చేసినావు అనుకో ఫ్రెష్ ఉంటావు, ఫ్రెష్ మైండ్
తినిపిస్తే వాళ్ళు ఆడుకుంటారు.
ఇప్పుడు అడిగే పోతున్నా.
ఉందనుకో బాగుంటుంది. అన్న రాజన్ నెంబర్ కావాలా?
తిన్నావా? మరి నువ్వు ఎప్పుడు తింటావు? అది బా బాబు తిన్నాకనా? నాన్నగారు తిన్నారా? ఎట్లా తిరుగుతుంది చూడు.
ఆమెకు తినిపిస్తారు. శివాని ఉందిగా,
తినిపిస్తురా? ఏడుందా ఆమె?
ఆమె లోపల కూర్చుంది.
ఏ వాడ రూమ్లో కూర్చుంది ఆమె. ఆగు ఆగు చే ఆగు ఆడ కూర్చుంది.
టీవీ చూసుకుంటే ఆమె తినిపిస్తారు, ఆమె తింటుంది.
ఆమె మంచిగా తినబెడతారు ఇద్దరు ముగ్గురు పక్కన కూర్చుని మిమ్మలంగా.
ఆమెకి ఈడికి వస్తే ఆ పిల్లలు మంచిగా చూసుకుంటారు. ఆమె ఆడికి ఇష్టం అనిపిస్తుంది.
సేమ్ ఉన్నారు నలుగురు కూడా, నలుగురు ఉన్నారు మళ్ళా.
చందు ఈమె బాగా మంచిగా చూసుకుంటారు.
సేమ్ అక్కయ్య లెక్క ఉన్నారు అందరు.
ఆమె కూడా వాళ్ళతో మిక్సప్ అయిపోయి వాళ్ళతో తింటుంది. నేను నైట్ తినిపిస్తా అంటే కూడా వద్దు నాకు వాళ్ళే తినిపిస్తాను, వాళ్ళ దగ్గరికి పోయింది వాళ్ళతో తిన్నది.
లొకేషన్ మస్తు వస్తుంది మన ఇంటికాడ కన్నా ఈడ.
ఎంతైనా ఇది ఇదే ఉంటుంది, అది అదే ఉంటుంది.
అంతే మరి.
యాక్చువల్లీ ఇదంతా హోమ్ టూర్ చేయమని చెప్పారు, కానీ ఆ టైము ఉంటుందో ఉండదో. ఇగో ఇప్పుడైతే ప్రజెంట్ ఇట్లా చూసుకోవచ్చు. మా చందుగాడు ఇగో ఇట్లా కూర్చొని ఫోన్ ఒత్తు కూడా కూర్చుండు. ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తలే, ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా.
ఫోన్ ఒత్తు కూడా కూర్చున్నావు. వా మస్తు, వెరీ గుడ్. నిన్న నేనేమో హోమం ఇలా జరిగింది కదా, ఇది హోమం. ఇక ఫాల్ సీలింగ్ ఉంది ప్రజెంట్, కాకపోతే కబోర్డింగ్ వస్తుంది, ఇంకా కబోర్డింగ్ వర్క్ రాలే, అదంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇదంతా కిచెన్ ఏరియా. ఈ కిచెన్ ఏరియాతో పాటు ఇక్కడ నిన్న అదైందిగా పూజ అయిందిగా, ఆ పూజ తీసి ఇక్కడ పెట్టారు. నిన్న పూజ ఇక్కడ అయింది. ఇది హాల్ అయితే విశాలంగా చాలా బాగుంటుంది నిజంగా. అయితే దీంట్లో మీకు అందరికి ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ స్విచ్ వర్క్ ఉందా, ఈ స్విచ్ వర్క్, దాంతోపాటు ఇంకేం వర్క్ రా, ఇగో ఈ ఎలక్ట్రీషియన్ వర్క్, దాంతోపాటు ఇంకేం వర్క్ రా,
ఇంకా ఇగో ఇది ఇప్పుడు పెయింట్ చేయాలంట.
అరే అది కాదురా డాడీ చేసిన పనులు
డాడీ చేసిన పనులా?
ఎక్స్ప్లెయిన్ చేయొచ్చా?
I don't know, నేను హాస్టల్ ఉన్నా.
నీకేం తెలియదు, ఈమెకేం తెలియదు, మా హాస్టల్ ఉంటుంది. ఈమె ఐఐటి ట్రిపుల్ IT IIT ఎందుకు సిగ్గుపడుతున్నారా?
అయ్యే అయ్యే
ఐఐటి రైట్. ఇగో ఈ ఈ పైప్ లైన్ని మా బావనే చేస్తాడు అన్నట్టు, ఆయననే మొత్తం ఇలా డాడీ రైట్.
మా డాడీ
మొత్తం ఇంటికి సంబంధించి ఎలక్ట్రీషియన్, పం ప్లంబర్, ఇంకా ఎలక్ట్రీషియన్ ప్లంబర్ మొత్తం ఈ ఇంటికి మొత్తం బావనే చేసిండు right.
అంతే. My daddy,
ఇలా డాడీ ఏడుండి daddy?
I'm proud to say he's my father.
Yes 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 your father is very intelligent. Very బాత్రూంలో బావా, బాత్రూంలో యాక్చువల్లీ ఇదంతా ఫిట్ చేస్తుంది. ఇదేంటి, దేనికి సంబంధించింది ఇది? ఇది Shower right.
Shower.
ఇది షవరు, ఇదేమో నల్ల. వా, ఎప్పుడు నేర్చుకున్నావు బావ ఈ పనులన్నీ?
బచ్పన్
బచ్పన్ అంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఇదే పనులు చేస్తున్నాను.
అంతే.
మళ్ళీ ఊపుతుందిగా.
అది ఊరింది, అది అది గట్లనే.
పైకి వెళ్ళి రాగల నీళ్ళు
ఇది పెట్టే ఫస్ట్
ఇప్పకనే నీళ్ళు రావా బావ?
ఇప్పుడు కాదు పెట్టేసి లే, పది బాల్ పని చేసిన.
పెట్టేసానా?
మీ రా బంద్ చేసినావా?
బాల్ బాల్
అయితే గి ఈ టెన్షన్ ఒక్కటి అయిపోయిన తర్వాత మొత్తం టోటల్గా కొంతసేపు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తావా నాకు?
ఆ,
ఇస్తావా? వన్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఇదేంటిది ఇది?
పండుగ చేసుకో.
పండగ చేసుకుని ఇక
ఇగో ఇది ఇది
ఇది పండగ చేసేదా బాబు? అది ఏటా వేసేసారు.
వేసేసిరా?
వేసేసి అయిపోయింది.
మంచి పని చేసి.
మరి ఊరికే బతలాడేందుకు?
వాని బతిలాడి
ఇగో ఈ సరుకులు సామాన్లు ఇవన్నీ నీ దగ్గర ఉంటాయి, కొనుక్కొచ్చుకుంటావు?
నాయే.
మొత్తం నీ ఉంటాయా? నువ్వు ఇంట్లోనే చేసుకుంటావు, వేరే ఎవరైనా పిలిస్తే పోతావు?
మన వాళ్ళు అనుకుంటేనే పోతా బయట, బయట వాళ్ళ
మనోళ్ళు అనుకుంటేనే. అయితే ఇంకో విషయం మీద చెప్పాల్సింది ఏంటంటే చెల్లెళ్ళు ఇల్లు కూడా మొత్తం బాగానే చేస్తుండు. ఏది ఎలక్ట్రీషియన్ వరకు ప్లస్ ఈ ప్లంబర్ వరకు మొత్తం బాగానే చేసేస్తాడు అన్నట్టు. ఫిట్టింగ్ కూడా మొత్తం బాగానే చేసేస్తాడు.
క్రాస్ వస్తుంది బావా.
వచ్చిందా? మళ్ళీ సెట్ అవుతుంది. సక్సెస్. వాళ్ళు బాగా లూజ్ అయినట్టుందా?
ఆ ఫిట్ చేయాలి.
ఫిట్ చేయాలా? మళ్ళీ ఫిట్ చేస్తావా? మొత్తం ఆఫ్ చేయి.
Two and half.
ఈ లొకేషన్ చూసుకోవచ్చు. ఇగో ఇది మొత్తం ఓన్ వర్క్గా మొత్తం ఇగో వీళ్ళ ఫాదర్ చేసిన అన్నట్టు మొత్తం ఓన్ వర్క్, మొత్తం టోటల్ లైటింగ్ సంబంధించింది కూడా మొత్తం బాగానే చేసుకుంటాడు ప్రతి ఎవ్రీథింగ్ కూడా. ఇంకోటి హైలైట్ ఏంటంటే మా బావ అయ్యప్ప మాల వేసుకుంటాడు. అబ్బా బాత్రూంలో చూడు, బాత్రూంలో కూడా ఈ లైట్ పెట్టుకోండు, బాత్రూంలో జబర్దస్త్ ఉంది. ఈడు వచ్చేసి ఈ డోర్ ఓపెన్ చేయరా, ఇది బాల్కనీ. ఇది సెకండ్ ఫ్లోరా థర్డ్ ఫ్లోర్? ఇది Yes second floor.
Second floor.
ఇక్కడ నుంచి చూస్తే మనకు మేడ్చల్ కనిపిస్తుంది. ఏదిరా మేడ్చల్?
అదే
ఏది ఇది కనిపించేది మేడ్చల్.
ఇల్లు కనిపిస్తలేవు.
ఈ బిల్డింగ్స్ మొత్తం కనిపించేటి మేడ్చల్. అంటే మేడ్చల్ కిష్టాపూర్ ఆల్మోస్ట్ టచ్ ఉన్నాయి అన్నట్టు.
Two and half.
Two and half kilometre ఈ నుంచి Medchal direct bus stop two and half kilometre. కానీ ఆడికెళ్ళి ఈడికి మొత్తం కలిసిపోతుంది అన్నట్టు. ఇగో మల్లారెడ్డి కాలేజ్ వచ్చేసి ఇది అదేనా మల్లారెడ్డి ఆ కాలేజ్ అదేనా? Right, okay. ఇక పోయి పోయేటోళ్ళందరూ కాలేజ్ పోతా ఉన్నారు. మా మా కోడలు మాత్రం ఇంటికన్నా ఉంది ఈరోజు, దావుతుంది కాబట్టి చలో దారా. ఇగో ఈ సిస్టమ్ ఇదంతా మనకు అస్సలు అర్థం కాదు. ఇది ఎక్కడ పోతుంది, ఇది ఎటు పోతుంది, ఈడికెళ్ళి మళ్ళీ ఇది ఎటు పోతుంది, ఈడికెళ్ళి అటు పోతుంది, ఇదంతా అస్సలు అర్థం కాదు. ఇదంతా పని చేసేటోళ్ళకి మాత్రం అర్థమవుతుంది. ఎవ్రీథింగ్ నిజంగా అసలు ఈ కళలు అనేటివి చాలా అంటే చాలా గ్రేట్. ఇలాంటి వర్క్స్ రావడం అనేటివి ఇలాంటి వాళ్ళకు మైండ్ ఎక్కువ ఏమంటారు ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది అన్నట్టు. ఎవరన్నా హాయ్ సపరేట్ ఈ ఈ రూమ్ వచ్చేసి ఓన్లీ పూజ కోసం, అంటే మాల వేసుకుంటాడు కదా బాబా, మాల వేసుకున్నప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఈ రూమ్లో ఉండడానికి ఇది సపరేట్. ఇక్కడ డోర్ సపరేట్ దీనికి, ఈ డోర్ దీనికి సపరేటు, ఈ డోర్ దీనికి సపరేట్. అంటే దానికి దీనికి సంబంధం ఉండకుండా ఇది వేసేసింది అన్నట్టు. మళ్ళీ స్నానాలు కూడా ఇక్కడే వాష్రూమ్ ఇదే ఈ ఈ లోపలనే ఇదే లోపల వాష్రూమ్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా, సక్సెసా?
చూస్తున్నాను ఇప్పుడే.
మళ్ళీ కొత్త ఎక్కిచ్చిరా? వావ్, ఇదైతే నచ్చింది నాకు బాబు. బాత్రూమ్ లైటింగ్ మాత్రం మంచిగా ఉంది నాకు, జబర్దస్త్ ఉంది బాత్రూమ్ లైటింగ్.
ఏమైంది అక్క?
కత్తెర పెట్టిండ్రా నేను.
ఏ ఇప్పుడే మోసుకొస్తున్నావు సామాన్లు? రేపు ఎల్లుండి ఒక పని మనిషిని పెడితే ఆయన తీసుకొచ్చి మొత్తం కింద తెస్తాడు తెస్తాడు కాక.
కిందున్నాయి కిందున్నాయిరా, కిందున్నాయి. ట్రబ్ కావాలని తీసుకొచ్చిన.
ఈ మా కోడలకు పని పెడుతున్నావు అనవసరంగా. పాపం హాలిడేస్ నుంచి పాపం హాలిడేస్ నుంచి మంచిగా వచ్చి ఎంజాయ్ చేద్దామని వస్తే కాదు, పండుగ ఉంది కదా అని చెప్పి ఎంజాయ్ చేయనీకి వీళ్ళు వస్తే పాపం వీళ్ళకి పని చెప్తున్నావు కదా నాన్న, కదరా?
చేయాలి మరి. హాలిడేస్ కాదు.
ఈమె చిన్న అన్నట్టు. ఈమె పేరు, నీ పేరు ఏం పేరు
ఏమన్నా తెలియదు.
ఏమన్నా తెలియదు కదా, తేజ. అరే ఎత్తుకొని వస్తున్నావా? గ్రేటే నువ్వు. హాయ్ క్రాంచమ్మా, స్నానం చేసినావా అమ్మా? బంగారమ్మా స్నానం చేసినావా?
వాడే ఫస్ట్ చేసిన
వెరీ గుడ్ బాయ్ రా నువ్వు. తినిపించిరా ఎనికి? సప్న ఎడిపోయింది? తింటుందా? తినిపించిరా? నువ్వు తిన్నావారా?
ఉప్మా అయిపోయింది. ఉప్మా అదే తింటారా? బయట పోయి టిఫిన్ చేసేస్తా.
మరి మేమేం తినాలి? బయట చేస్తుంది ఇక మా కోసం. ఎంతమంది ఉన్నాం?
ముగ్గురే ఉన్నారు.
ముగ్గురేమైనా?
మీకోసం కాదు, మీరు పోయి మంచిగా దోశ అవి తినరు, మేమే ఉప్మా చేయాలి.
హలో మేము ఏడ తిన్నాం ఆల్రెడీ. డాడీ అన్నాడు కూడా మనం తినేసేద్దాం బయట అంటే, ఆల్రెడీ ఉప్మా చేయమని చెప్పొచ్చినాము.
సరిపోలే ఉప్మా.
ఉప్మా చెప్పినాక మళ్ళీ గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి మేము వచ్చి ఈడ తిందాం అనుకుంటే వచ్చేసరికి మొత్తం తినేసారు, అయిపోయి.
ఇప్పుడు మళ్ళీ పోయి తింటారు కదా బయట అయితే.
బయట తింటాం కానీ ఇక లేదు కాబట్టి తినాలి. అప్పుడే ఉంటే తింటుంటిమా?
ఇప్పుడు ఉప్మా చేసే టైంలో కూడా ఎవ్వరు లేరు.
ఎవరు లేరా? వీళ్ళు ఎటు వేరు?
చేసే చిన్న ఎవరు ఎవరు అది అటు పోయింది.
మరదళ్ళందరూ ఎటు వేరు? అరే రైట్, అటు అటు పోయిందో. శిరీష శేఖర్ మళ్ళీ బయటికి పోయారు, వాళ్ళ ఇంటికి పోయారు. మళ్ళీ సాయంత్రం వస్తారు శిరీష శేఖర్. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఈయనే ఉన్నాం. అక్క ఈ నుంచి వెంటిలేషన్ మాత్రం మస్తు ఉంది అక్క, సూపర్ అంటే సూపర్. బయటికి వెళ్ళి ఎలా బుద్ధి కాదు. ఈడ ఒక ఉయ్యాల కట్టుకొని
ఇగో ఇది లోపలే.
ఈ ఉయ్యాల కట్టుకొని ఈయన కూర్చోవాలి. తొక్క తొక్కనికా? ఓన్లీ తొక్కనికా అది? అని అనిగా గుడ్ ఈవినింగ్. స్నానం చేసినావా బేటా? యాక్చువల్లీ అన్నీ వదిలేసి ఒక టూ డేస్ మంచిగా ఈడ మంచి ఫ్యామిలీతోటి ఎంటర్టైన్ చేసి మంచిగా ఉందామని చెప్పేసి అనుకున్నాం. అందుకని లగేజ్ మొత్తం తీసుకొచ్చినాం. కానీ శిరీష వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. దానికోసం తమ్ముడు అండ్ శిరీష అక్కడికి వెళ్ళారు. మేబీ సాయంత్రం వరకు వస్తుండొచ్చు. మళ్ళీ వాళ్ళు బ్లాగ్లో కనిపించరు ఈరోజు, మళ్ళీ సాయంత్రం కనిపిస్తారు. సో మిగతా బ్లాగ్ ఇక్కడ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ కింద వచ్చేసి యాట పట కలిపోయింది. అన్న వేసినావా? నువ్వే వేసినావా? వేసేసినావా? వేసేసినావు, వెరీ గుడ్. ఇక్కడ కొట్టనీకి రెడీ, రెడీ టు మూవ్ అన్నట్టు. మంచిగా ఉందా అన్న? మేక పోతు తెద్దాం అనుకున్నాం కానీ దానికి ఇదే బెస్ట్ అని చెప్పేసిండు ఆయన.
ఇదే కదా
యాతగుందా? లేతగుందా లేకపోతే ముదిరినట్టుందా?
లేత పిల్లనే.
లేత పిల్లనేనా?
లేత
మరకనేనా? మరక అని చెప్పిండు.
మరి
మంచిగా ఉందా?
బాగుంది.
ఏ ఊరు మీద?
బాగుంది.
ఇదే ఊరు అంటే ఏ ఊరు?
ఇచ్చాపూర్.
కృష్ణాపూరేనా? ఓకే, మా బావకు ఫ్రెండ్ అవుతావా? మా బావకు ఫ్రెండ్ అవుతావా?
వెళ్తాము.
తమ్ముడు అవుతావా? ఆహా, ఓకే ఓకే. వా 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 వా, ఇంకా కొంచెం డ్యాన్స్ ఎక్కువ వేయరు, ఎక్కువ వేయరు. ఉంటుంది అది, ఉంటుంది అది. అది పైన ఫ్యాన్ ఉంది, పైన ఫ్యాన్ ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ ఉంది. ఓ లిషాంత్, వా my God, పిల్లలు చూడు ఈడ పుట్టు పుట్టు ఆడుతా ఉర్రు ఈడ పిల్లలు అయితే. కింద దిగురి, మొత్తం కింద దిగురి, కింద దిగురు రానా.
ఆడనేమో ఆడతావురు, ఏమొద్దా ఏమంటున్నావు?
నల్ల ఫ్రై చేసి
నల్ల ఫ్రై. నల్ల ఫ్రై అంటే రక్తం fry, blood fry.
blood blood blood
పైనకా ఇప్పుడు మాకు టిఫిన్ ఉందా లేదా?
టిఫిన్ అక్క వచ్చినాక తెలుస్తుంది. ఉప్మా రవ్వ ఏడుందో తెలియదు.
ఏం డైరెక్ట్ చెప్పేసింది మీరు బయట తిని రాపురా అని.
తినరాపోరు మరి, ఇంకేం మరి తినరాపోరు మరి ముగ్గురు.
మరి ముగ్గురమే మిగిలినాం ఇప్పుడు. Okay right done.
మేము మేము పైన పోయి
అడా అక్క ఒక్కదే పని చేస్తుంది పాపం.
గదే పని చేసుకొని మళ్ళా.
అందుకే పోతున్నాం. మా అక్క పని అక్కకు.
యాక్చువల్లీ గిరి వాళ్ళు కూడా నిన్న వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసారు. Hi Jyothi, welcome. Wow, ఇడివేరు గుడి పోయారా? Happy birthday Giri to many many happy returns of the day.
Thank you.
Many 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 happy.
ఈరోజు Giri birthday, many many happy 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 returns of the day. ఈరోజు గిరి బర్త్డే. గో గో అక్క చూసినావా?
ఆ కరెంట్ బిల్లు వేస్ట్.
బయట లైట్లు బంద్ చేయరా టూవా? మరి బయట లైట్లు బంద్ చేయి. తిన్నారా? టిఫిన్ చేసినావు?
పోదాం.
పోదమ్మా, ఎడ తిందాం? టిఫిన్ చేసిరా గిరి మీరు?
ఇంట్లో ఉప్మా చేస్తుంటే అయిపోయిందంట.
ఉప్మా చేసిరా, అయిపోయింది. ఇప్పుడు తినేసేయాల, మనం బయటికి పోయి తినాలి ఇక. బావా మస్తు కామెంట్లు వస్తున్నాయి.
ఏవి దాని మీద కప్పు లేకుండా అవి ఆ కప్పు అవి పడేసేటి అవి.
అన్నం రమ్మని రా అన్న, వస్తున్నావా?
Thank you.
ఇప్పుడు ఫుల్ బాబాయ్ ఇక మీ బాబాయ్ ఫుల్ దావతిస్తాడు ఇప్పుడు మాకు ఇక.
Thank you.
అది అది
రాను ఇట్లా దిగుతారా? Happy birthday.
రైటా మరి మేము పోతున్నాం, బాయ్.
Thank you.
అరే టిఫిన్ చేసావు ఎట్లా?
అక్క పనులను పెట్టుకోవాలి, మేము చేయమిడా అమ్మా. ఓ my God, ఈ కిందికి వెళ్ళి పైకి పోయాలంటే ఏం రికార్డ్. బాయ్ బాయ్, టిఫిన్ చేసి వస్తాం మేము. ఇప్పుడు ఎంత దూరం పోవాలి బా? హైలైట్ ఏంటంటే ఉన్న కిష్టపూర్ మొత్తం విలేజ్లో మొత్తం తిరిగేసి వచ్చినాం, ఏడా కూడా టిఫిన్లు దొరుకుతలేవు. ఇగో గిడ దొరికింది, కానీ అది కూడా ఏంటంటే ఇగో ఇవే ఉన్నాయి, ఓన్లీ బోండా. అవి కూడా రెండు రెండే, ఓన్లీ రెండు రెండే డైట్ లెక్క దొరికినాయి. మిగతా ఉన్నాయి ఎగ్ బోండా ఉంది. సరిపోతాయా? సరిపెట్టుకోవాలి అంతే ఇక.
సరిపోతాయి అంటే ఇక సరిపెట్టుకోవాలి.
ఏం లేదా?
ఇడ్లీ, దోశ, వడ, పూరి ఏం లేదు, ఇది ఒక్కటే ఉంది.
గుడ్డు బండలు గుడ్డు బండలు మాత్రం గరం గరం ఉన్నాయి.
ఈ గుడ్డు బోండా మాత్రమే ఉంది, ఇది కూడా రెండు రెండే ఉన్నాయి. చూసినా? టైం మిస్ అయితే ఏడ కూడా ఏం దొరకదు. టైం ఇదేంది ఇట్లుంది?
మరి ఇప్పటిదాకా ఏం చేసింది మరి?
పచ్చిమిర్చి
వేరే పని
వేరే పని ఉట్టిగా టైం పాస్ చేసినాం ఇంటికాడ.
ఆ టైం పాస్ బాగానే చేసింది.
ఏమేస్తావమ్మా?
ఇది వచ్చేసి ఈ ఇవేమంటారు ఇస్తరాకుల బిజినెస్ అన్నట్టు. ఇది మేడ్చల్లో ఉన్న కిష్టాపూర్లో. సామి శరణం సామి, సామి బాగున్నా సామి? ఈ సామిని చూసిరా, మన సామి లాస్ట్ ఇయర్ మన సామి మనతోటి మాలేసుకునుండే. ఆ యాత్రలు మొత్తం కలిసే పోయినాం ఈ సామి వెంబడి. ఎప్పుడు వేసుకురు స్వామి మాల?
సెవెంత్కి.
సెవెంత్కి వేసుకురా? తొందరగా వేసుకురు, తొందరగా పోతురా? తొందరగా పోయేదుమా? ఓకే స్వామి శరణం. ఇది వచ్చేసి స్వామికి ఇది మిషన్ ఉంది, మిల్లు ఉంది, మొత్తం ఇస్తరాకులు మొత్తం ఇన్నే రెడీ అవుతాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఎవరిక ఆడ డోర్ అంటే ఇక్కడ మేడ్చల్కి సంబంధించి రూరల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీసుకోవచ్చు, ఇక్కడికి రావచ్చు.
ఇప్పుడు కొట్టినా బెండ్ అవుతానంటే
తాడు కట్టినాం అనుకో ఇవి ఇట్లా వస్తున్నాయి.
One two three four five.
ఆహా, బెండ్ అయితే కదా తాడు కడితే
Sir ఒకదాన్ని ఎన్ని ఉంటాయి స్వామి?
పది
పది, యాభై సరిపోతాయా? బా మస్తు అవుతాయా?
తాడు కడితే కాదు వేడి మీద కొడతాం కదా, ఇప్పుడు వేడి మీద కొట్టి తీసినాం కదా, అవి బెండ్ అవుతాయి. తాడు కడితే కావు, వేడి మీదకి వెళ్ళి డై ఉంటాయి కదా సైడ్లకా
ఆహా, నేను అవి అంటే ఇవి ఇవి బండి అంటలేను, సైడ్లకు.
సైడ్లకు తాడు కడతాం కదా స్వామి, ఇది బెండ్ అవుతుంది ఇక్కడ.
ఏవి మనకి షాప్ గిరాకీ డైలీ వెళ్ళిపోతూనే ఉంటాయి.
అదే
అవి
అవునవును,
అది కట్టకుండా నడవదు కానీ.
పేపర్ ప్లేట్ బిజినెస్ అంటే ఇది
గరం ఉంటుంది అది,
గరమా?
ఫుల్ గరం ఉంటుంది.
ఫుల్ గరం ఉంటుంది.
హీటర్ వస్తలే,
వస్తుంది వస్తుంది, హీటర్ ఉందల్లా.
హీటర్ హీటర్
హీటర్ ఉందా?
ఎంత వస్తుంది కరెంట్ బిల్? ఎంత వస్తుందా?
కరెంట్ బిల్ ఇంకా కొట్టలేదు సార్.
కిష్టాపూర్ రోడ్ మేడ్చల్ దగ్గర.
తీసుకున్నాం రెండు ప్యాకెట్లు. నిన్న ఎన్ని ఉన్నాయి మిగిలినాయా?
స్వామి గ్లాసులు కూడా చేస్తావా? ఈడ చేస్తావా లేకపోతే తీసుకొస్తావా?
కంపెనీ కంపెనీ నుంచి ఓన్లీ ఇస్తారా ఒకటే
కంపెనీ నుంచి వస్తాయా? ఓకే ఓకే. మన దగ్గర ఏమేమి వస్తాయి? ఓన్లీ ప్లేట్లు, గ్లాసులేనా?
ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, సిట్టింగ్ బఫే
టిఫిన్ ప్లేట్లు, బఫే అంతేనా?
మూడు తయారైతాయి మన దాంట్లో.
Okay okay.
అవి కూడా తీసాను. టిఫిన్ ప్లేట్లు కూడా తీసుకో.
టిఫిన్ ప్లేట్లు ఉన్నాయి, అయిపోయినాయా?
అయిపోయినాయి పొద్దున్న.
అయిపోయినాయా?
ఏ ఉన్నాయి అనుకుంటా టిఫిన్ ప్లేట్.
ఓ రెండు స్వామి. ఇప్పుడు ఈడేం వండుతారు?
మసాలా దంచుతాం.
మసాలా దంచుడింగ్. ఇదేంటి అక్క ఇది? తలకాయనా?
తలకాయ.
మేక తలకాయ. ఇదేం తలకాయ?
అందరు మేక తలకాయనే పడుతుంది బావ.
ఇది నల్ల.
ఇది నల్ల నల్ల ఫ్రెష్ నల్ల అయిపోయింది. నల్ల ఆడ ప్రిపరేషన్ అవుతుంది. అక్క నువ్వు అట గాజులట వేసుకోలే ఫుల్, ఎందుకు వేసుకోలే? నిన్న కమెంట్ వచ్చింది, కమెంట్ వచ్చింది.
ఏ మస్తు మంది పెట్టారు, ఇల్లు బాగుందంట, చాలా మంది చెప్పారు ఇల్లు
ఇల్లు కూడా బాగుందట.
కామెంట్ నేను అనుకున్న కామెంట్ వస్తుందని వీడియో.
ఏ మరి గాజులు పెట్టుకోలేదా? మరి పెట్టుకోలే కాక తెలుసు కదా మా వాళ్ళు పర్టికులర్గా ముక్కు పుల్ల కాడికి వెళ్ళి చెవుల పుల్ల కాడికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఎక్స్ప పర్టికులర్గా చూస్తారు మా వాళ్ళు.
ఏ పని మీద వాడి మర్చిపోయినరా. గాజులు లేవు, మర్చిపోయిన అయినా టైం లేకుండే.
గాజులు వేసుకోవాలి తప్పు. వద్దా తెల్లగా అయింది మా వద్ద, అలా తెల్లగా అయింది మా వద్దకు లైక్ వేసుకోరు ఒకటి, తెల్లగా అయింది అలా పౌడర్ ఎక్కేసుకుంది. పౌడర్ ఎక్కేసుకున్నది. ఏం జ్యోతి నువ్వు కూడా తెల్లగా ఏం జ్యోతి?
నేను కూడా పౌడర్ వేసుకుని వచ్చా.
పౌడర్ నువ్వు వేసుకోలే నాకు తెలుసు, కానీ అయినా తెల్లగా నాకైనా తెల్లగా ఎట్లా జ్యోతి నాకు అర్థం కాలే.
మరి తెల్ల
ఈడంటే లైట్ ఉంది, వా వీడ లైట్ ఉంది కాబట్టి కూడా తెల్లగా అయింది. వా మస్తుంది. ఇవి వచ్చేసి నిన్న పోసిన వడిబియ్యం. ఈ వడిబియ్యాన్ని తెల్లారి వండుతాం అన్నట్టు. ఒక రోజు నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే వండుతాం ఎక్కడైనా కూడా. ఇది దానికి సంబంధించి ఇక్కడ మటన్ రెడీ అవుతా ఉంది. ఇది వచ్చేసి బోటి.
ఏ కాదు mummy.
Once open it. అక్క నువ్వే వండుతున్నావు? వేరే మెల్ల మెల్ల నాన్న మెల్ల. ఆల్రెడీ మటన్ వేసిరా, ఉడుకుతూనే ఉంది మటన్ ఆల్రెడీ. మేక మేక తలకాయ కాళ్ళు
కాళ్ళు తలకాయ పోయి మీద.
పొయ్యి మీద వేసేసిరా ఆల్రెడీ. ఓకే రైట్ డన్. చలో బుడ్డోడా నడు.